ఆఫ్రికన్ రాక్షస నత్తలు. ఇదేంటి నత్తలు ఏం చేస్తాయిలే అనుకుంటున్నారా? ఈ నత్తలే రైతులకు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. అసలే భారీ వర్షాలతో సగం పంట చచ్చిపోతే ఈ ఆఫ్రికన్ నత్తలు కూరగాయల పంటలపై దాడి చేసి మరీ నాశనం చేస్తున్నాయి. ఒకటి రెండు నత్తలైతే రైతులే ఏరిపారేస్తున్నారు. కానీ లక్షల్లో ఉన్న నత్తలను పంటల నుండి తరమలేక దిగాలు పడిపోతున్నారు. రైతు జి.కొండూరు మండలం గడ్డమణుగు గ్రామంలో రైతులకు దడ పుట్టిస్తున్న ఆఫ్రికన్ నత్తలపై గ్రౌండ్ రిపోర్ట్. ఒకటి కాదు, రెండు కాదు, లక్షల్లో నత్తలు. ఆఫ్రికన్ నత్తలు ఒక రకమైతే సొల్లు నత్తలు మరొక వైపు. గడ్డమణుగు గ్రామంలో రైతు నాలుగున్నర ఎకరాల్లో వంగ తోట వేశాడు. మూడు రోజుల్లో వంగ మొత్తం కొనుగోలు చేసేందుకు బయ్యర్ ముందుకొచ్చాడు. రైతుతో బేరం కూడా మాట్లాడుకున్నాడు. కానీ ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, రాక్షస ఆఫ్రికన్ నత్తలు వంగతోట మొత్తం నాశనం చేశాయి. ఎప్పట్లాగే పంటకు నీళ్లు పట్టి సాయంత్రం ఇంటికి వెళ్లిన రైతు ఉదయాన్నే వచ్చి చూసేసరికి వంగతోట మొత్తం నత్తలతో పాకిపోయి తోటలో ఉన్న ఆకుల నుండి వంకాయల వరకు అంతా కొరికేసి ఎందుకు పనికి రాకుండా భారీ నష్టాన్నే మిగిల్చాయి. పెచ్చు ఉన్న వంకాయలు ఎవరూ కొనే పరిస్థితి లేకపోవడంతో లబోదిబోమంటున్నాడు రైతులు. దాంతో పాటు ఈ ఆఫ్రికా నత్తలు సాయంత్రం ఆరు తర్వాత పొలంలోకి వచ్చి తెల్లవారుజామున ఏడు గంటల వరకు పొలంలో ఉన్న కూరగాయలను తినేస్తున్నాయి. సూర్యుడు రాగానే మళ్లీ ఇవి వెనక్కి వెళ్ళిపోతాయని రైతులు చెబుతున్నారు. ఇక జంట నత్తలు ఒకేసారి రెండు వేల గుడ్లను పెడుతుంది. దీంతో వీటి సంఖ్య గణనీయంగా పెరిగిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇవి ఎంత నష్టం చేకూర్చాయో ఇప్పుడు చూద్దాం. రాక్షస నత్తలు ఒక రకమైతే సొల్లు నత్తలు మరొక వైపు. గడ్డమణుగు గ్రామంలోనే మరే రైతు మిరప పంట వేశారు. తన నాలుగు ఎకరాల్లో మొక్కలను తెచ్చి పంట వేశాడు. ఎక్కడి నుండి వచ్చాయో తెలియదు, సొల్లు నత్తలు పంటపై ముప్పేట దాడి చేశాయి. మొదలకు మొదల్లోనే కాండం చర్మాన్ని తినేయటంతో కొద్ది రోజులకు మిరప చెట్టు పెరిగితే అవి ఒకవైపు వంగిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. గతంలో పది క్వింటాలు మిరప పంట వేస్తే ప్రస్తుతం సొల్లు నత్తల విధ్వంసం వలన మూడు నుండి నాలుగు క్వింటాలు మాత్రమే వస్తుందని లబోదిబోమంటున్నాడు. మరోవైపు రాక్షస ఆఫ్రికన్ నత్తలు పంటలను ధ్వంసం చేయడంతో చేసేదేమీ లేక రైతులు కూరగాయలను రోడ్లపైనే పడేస్తున్నారు. గడ్డమణుగు గ్రామంలో రోడ్లపైన ఎక్కడ చూసినా పెచ్చులు పోయినా కూరగాయలే దర్శనమిస్తున్నాయి. రైతులు కూడా నత్తలను ఏరివేసేందుకు ప్రత్యేకంగా కొంతమందిని డబ్బులకి పెట్టుకొని మరీ పంటను కాపాడుకుంటున్నారు. అధికారులు సైతం నత్తలను చేత్తో పట్టుకోవద్దని, గ్లౌజులు చేతికి తొడుక్కొని నత్తలను పట్టుకోవాలని ఉచిత సలహాలిస్తున్నారని రైతులు చెబుతున్నారు. గోదావరి జిల్లాలతో పోల్చితే ఈ ప్రాంతంలో నత్తల ఉధృతి చాలా తక్కువని జిల్లా ఉద్యాన అధికారి బాలాజీ చెబుతున్నారు. జి.కొండూరు మండలంలో రెండు వేల హెక్టార్లలో ఉద్యాన పంటలు సాగు చేస్తున్నారని, నత్తల బెడద తొలి దశలోనే ఉందన్నారు. అధిక వర్షాల వలన నత్తలు వ్యాప్తి చెంది రాత్రిపూట పంట రాత్రిపూట పంటలకు ఎక్కువ పంట నష్టం చేస్తుంటాయన్నారు. రైతులు విధిగా నివారణ పద్ధతులు పాటించాలన్నారు. ఏది ఏమైనప్పటికీ భారీ వర్షాలతో చతికిల పడిన రైతులు నత్తల దాడితో మరింత కుంగిపోతున్నారు. ప్రభుత్వ సాయం కోసం దీనంగా ఎదురుచూపులు చూస్తున్నారు. నత్తల ఎఫెక్ట్తో నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు రాజకీయ పార్టీల నాయకులు. చూడాలి ప్రభుత్వం ఏ మేరకు ఉపక్రమిస్తుందోనని.